సావిత్రిబాయి పూలే నూట తొంభై మూడవ జయంతి వారోత్సవాలు పురస్కరించుకుని జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవంను శుక్రవారం తిరుపతి జిల్లా Sullurpeta పట్టణంలోని స్థానిక ప్రభుత్వ పాఠశాల నందు జరుపుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ తడ దొరవారి సత్రం Sullurpeta మండల శాఖ ఆధ్వర్యంలో యూటీఎఫ్ జిల్లా మహిళా కమిటీ కన్వీనర్ కేఎంఎస్ సునీల అధ్యక్షతన సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా మూడు మండలాల నుంచి ఉత్తమ మహిళా ఉపాధ్యాయులను గుర్తించి వారికి M E O Kapuluru Srinivasulu, M P D O A V Muralikrishna, U T F నాయకులు చేతుల మీదుగా సన్మానించి మెమెంటోను అందజేశారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు జీజే రాజశేఖర్, నాయకులు శేఖర్, కావూరు ప్రభాకర్, ఎస్ బాబు, మహిళా నాయకురాలు రాజేశ్వరి, కుమారి, దుర్గా మరియు మూడు మండలాల నాయకులు, కన్వీనర్లు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఎక్కువగా విద్యా నైపుణ్యాలను కాపాడతాం. ఎవరో వచ్చి మనల్ని పరీక్షించేది కాదు, మనం ఎక్కువగా విద్యార్థులకు విద్యాబుద్ధులు ఎక్కువ సమయం కేటాయించాలని చెప్పేసి కోరింది.
మా శక్తి వంచన లేకుండా మహిళా ఉపాధ్యాయులు అందరం బాలికల అభ్యున్నతికే మేము పాటుపడతామని సభా వేదిక ఆధారంగా మీకు తెలియజేస్తున్నాం.
అన్నటువంటి సమాన సమాజము మహిళా సాధికారత రాలేదు. రావాలంటే ఏం చేయాలి? మహిళల్లో కేవలం ఉద్యోగ చైతన్యము, సంపాదన చైతన్యము, తనను తాను నిలదొక్కునే చైతన్యము కాదు, మొత్తం సమాజాన్ని, ఆ మాటకు వస్తే మహిళా సమాజాన్ని మేల్కొల్పే విధంగా ఒక దిశానిర్దేశం చేయాల్సినటువంటి బాధ్యత మహిళల్లో ఉందని తెలియజేసుకుంటూ.
చేసినటువంటి గొప్ప విషయాలు కానివ్వండి, మనం సాధించలేము. చేసుకున్నాడు. వాళ్ళు ఏ కలలైతే కన్నారో ఆ కలల్ని సాకారం చేసుకోవాలి అంటే మనలో ముందు ఒక చేంజ్ అనేటువంటిది రావాలి, మార్పు అనేటువంటిది రావాలి. ఏంటి ఆ మార్పు అనేటువంటిది? అబ్నార్మల్గా రావాల్సిన అవసరం లేదు. అబ్నార్మల్ మార్పు.
మండలంలో యూటీఎఫ్ స్థాపించినటువంటి వ్యక్తి. మీరు క్లాస్
మేడం సునీల మేడం, ఒక చిన్న సత్కారం ఇప్పుడు ఇప్పుడే వేసేస్తే గెస్ట్గా వచ్చి ఫోటో వచ్చేస్తుంది. నేను చెప్పుకున్నా సాధిస్తాం జ్యోతి.
నా పేరు కేఎంఎస్ సునీల. నేను యూటీఎఫ్ జిల్లా మహిళా కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఈరోజు శ్రీమతి సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై మూడవ జన్మదినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా తడ, Sullurpeta, దొరవారి సత్రం మండలాల్లో పనిచేస్తున్నటువంటి మహిళా ఉపాధ్యాయులను సత్కరించుకోవడం జరిగింది. శ్రీమతి సావిత్రిబాయి పూలే గారి జీవిత చరిత్ర మాకు స్ఫూర్తిదాయకం. ఆమె అడుగుజాడల్లో ముందుకెళ్ళి ఆమె ఆశయాలను సాధించడానికి మేము ప్రయత్నం చేస్తాం.